Bharat మాతా కే భారత్ మాతా కే. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అరవై ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్కు శంకుస్థాపన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సూచనలతో, చంద్రబాబు గారి ఆలోచనలతో ఈనాడు ఈ యొక్క అరవై ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్కు శంకుస్థాపన. నెల్లూరు రూరల్లో అరవై ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్న ఈ ఎంఎస్ఎంఈ పార్క్ రాబోయే రోజుల్లో మరింత పెద్ద ఎత్తున ఆ యొక్క స్థల సేకరణ బట్టి మరింత పెద్ద ఎత్తున కూడా విస్తరించే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకి ఈ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ వల్ల వందలాది మందికి ఉద్యోగాలు వస్తాయి. ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల్లో బాగా చదువుకున్న యువత ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక మందికి ఇక్కడ అవకాశాలు దొరుకుతాయి. ఈ ఎంఎస్ఎంఈ పార్క్ కి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షల మేరకి గౌరవ నామం పెట్టాలా అన్న ఆలోచన చేసి Bharat Sindoor M S M E park, Bharat Sindoor M S M E park Chandrababu Naidu గారి ఆకాంక్షలకి అనుగుణంగా భారత సైన్యం పరాక్రమానికి, భారత సైన్యం వీరోచిత పోరాటానికి అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమిని రక్షించేందుకు, ముష్కర్ల బారి నుంచి, విదేశీ తొత్తుల బారి నుంచి కాపాడేందుకు నిరంతరం మన కణం కణం దేశమాతకే సమర్పణ అంటూ పోరాటం చేస్తున్న సైనికుల పరాక్రమానికి మారుపేరుగా భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ అన్న గౌరవనామం పెట్టడం జరిగింది. ఉగ్రవాదులే మీ సైన్యంగా, మీ సైన్యమే ఉగ్రవాదులుగా భారతదేశంలో జొరబడి భారతదేశంలో అమాయకులను చంపి రక్తం ఏరులై పారించి మమ్మల్ని భయపెట్టాలా అనుకుంటున్నారు. పాకిస్తాన్ ఉన్మాదులారా, ఎరుపంటే ఎవడికిరా భయం, ఎరుపంటే ఎవడికిరా భయం? నా కన్న తల్లి భరతమాత నుదుట సింధూరం ఎరుపు. భారతదేశంలో ఉండే కోట్లాది భారతీయుల స్త్రీల నుదుట సింధూరం ఎరుపు. నా కన్న తల్లి భరతమాత నుదుట సింధూరం ఎరుపు. కోట్లాది భారతీయ స్త్రీల నుదుట సింధూరం ఎరుపు. ఎరుపు అంటే ఎవరికిరా భయం? కానీ పాకిస్తాన్ ఉన్మాదులారా, మా భారతీయుల ఆ యొక్క సింధూరాన్ని చెరిపేయాలని, మీరు ఈ దేశంలో రక్తపాతం సృష్టించాలని దుర్మార్గంగా అమాయకుల్ని చంపారు. మా దేశ మహిళల నుదుట సింధూరాన్ని మీరు టచ్ చేశారు. అందుకే మీకు శాశ్వత గుణపాఠం చెప్పేదానికి, మీ తాత్కాలిక ఆనందానికి శాశ్వత దుఃఖంగా మార్చేందుకు, పాకిస్తాన్ తాత్కాలిక ఆనందాన్ని శాశ్వత దుఃఖంగా మార్చేందుకు ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కోట్లాది భారతీయులు కోట్లాది భారతీయులు ఒక్కటై భారత్ మాతాకి జై అంటూ నిలబడి ఈరోజు మా దేశం కోసం మేము సాగిస్తున్నటువంటి పోరాటం. కాబట్టి పాకిస్తాన్ ఉన్మాదులారా, చరిత్రలో అనేక సార్లు అనేక యుద్ధాల్లో ఓడిపోయారు. అయినా మీకు బుద్ధి రాలేదు. మీకు మీకు ఎదగటం చేతరాక, భారతదేశ ఎదుగుదల ఓర్చుకోలేక ఈ విధంగా ఉన్మాదుల మాదిరిగా ప్రవర్తిస్తే చేతులు కట్టుకుని కూర్చునేదానికి భారతీయులు సిద్ధంగా లేరు, భారత ప్రభుత్వం సిద్ధంగా లేదు, భారత మిలిటరీ సిద్ధంగా లేదు. మరి ఈరోజు ఆపరేషన్ సింధూర్ పేరుతో కేవలం మూడు రోజుల్లోనే భారతీయుల పౌరుషం సింధు నదిలా ఎలా మిమ్మల్ని తాకిందో, సింధు జలాల్లా మిమ్మల్ని ఎలా తాకిందో మీరే చూశారు. వణుకుతూ ఉన్నారు, ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. రక్షించండి, కాపాడండి, అన్యాయం దుర్మార్గం అని ప్రపంచ దేశాల ముందు సాగిలపడుతూ ఉన్నారు పాకిస్తాన్ ఉన్మాదులారా. ఎవడిది అన్యాయం, ఎవడి దుర్మార్గం? మీరు చేసింది దుర్మార్గం, మీరు చేసింది అన్యాయం. చరిత్ర నుంచి పాఠాలు నేర్చుకోకుండా అనేక సార్లు మా చేతుల్లో దారుణంగా ఓడిపోయినా ఇంకా మీరు ఉన్మాదుల్లా ప్రవర్తిస్తున్నారు. ఇప్పటికైనా పద్ధతులు మార్చుకుని పాకిస్తాన్ ఉన్మాదులారా, ఇప్పటికైనా మీరు పద్ధతులు మార్చుకుని శాంతితో మీ దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలా, పొరుగు దేశాలపై ఏడవటం ధర్మం కాదు, పొరుగు దేశాల్లో కుట్రలు చేయటం ధర్మం కాదు అన్న ఇంగిత జ్ఞానంతో బుద్ధి తెచ్చుకోండి. అలా కాకుండా పాకిస్తాన్ ఉన్మాదులారా, మీరు మరో అడుగు ముందుకేశారు. భారతీయ ప్రభుత్వం, భారతీయ సైన్యం మీ మీద పూర్తి స్థాయి యుద్ధం ప్రకటిస్తే, యుద్ధం ప్రకటించిన రోజు రాత్రి యుద్ధం ప్రకటించిన రోజు రాత్రి ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ కనుమరుగవుతుంది. పాకిస్తాన్ ప్రజలకి సూర్యోదయం ఉండదు. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఇప్పటికైనా పద్ధతులు మార్చుకోవాలని చెప్పి నేను కోరుతూ, భారత్ సింధూర్ పేరుతో నెల్లూరు రూరల్లో ఎంఎస్ఎంఈ పార్క్ కి అందరూ సహకరించాలని, ప్రజలు గాని, అధికారులు గాని, అదేవిధంగా పారిశ్రామికవేత్తలు గాని అందరూ సహకరించాలని, అందరి సహకారంతో భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ నెల్లూరు రూరల్ ని రాష్ట్రానికే ఒక రోల్ మోడల్ గా తీర్చిదిద్దేదానికి ఓ శాసనసభ్యుడిగా నా శక్తికి మించి కృషి చేస్తానని చెప్పని మాటిస్తూ, ఆ యొక్క పాకిస్తాన్ యుద్ధంలో మరణించినటువంటి తెలుగు జవాన్ మురళీ నాయక్ కి జోహార్లు చెప్తూ, భారతమాత ముద్దుబిడ్డ మురళీ నాయక్ దేశం కోసం ప్రకృతి సహకరించని ప్రాంతాల్లో సైతం కుటుంబాలకు దూరంగా ఉంటూ, కుటుంబ ఆనందాలకు దూరంగా ఉంటూ ఈ దేశం కోసం, భారతదేశ రక్షణ కోసం భారతదేశ ముద్దుబిడ్డగా దినం దినం మా కణం కణం దేశమాతకే సమర్పణ ఉంటూ ఆ యొక్క అమరవీరుడిగా, వీరుడిగా, దేశభక్తుడిగా ఆ యొక్క ప్రాణత్యాగం, మురళీ నాయక్ ప్రాణత్యాగం ఎప్పటికీ మర్చిపోదని ఈ యొక్క భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ వేగవంతంగా పూర్తి చేసి ఈ యొక్క భారత్ సింధూర్ ఆపరేషన్ విజయాలను మొత్తం కూడా దానిలో శాశ్వతంగా ఉండే విధంగా ఒక చక్కటి ఏర్పాట్లు కూడా చేస్తామని ఇంతటి అవకాశం నాకు కల్పించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.